సమాజంలో చోటు చేసుకుంటున్న దారుణాలు చూస్తుంటే గుండెల్లో గుబులు పుడుతుంది. ముఖ్యంగా అక్రమ సంబంధాల కోసం ఈ మధ్యకాలంలో ఆడవాళ్లు ఎంతటి దారుణానికైనా తెగిస్తూ ఉండడం చూస్తుంటే జనం జంకుతున్నారు. లేడీస్ ఇంత వైల్డా, ఇదేంటంటూ షాక్ అవుతున్నారు. భార్యలు అఫైర్ కోసం కట్టుకున్నోడిని కడతేర్చడానికి కూడా వెనకడుగు వేయడం లేదు. ఏకంగా ప్రియుడితో కలిసి దారుణంగా మర్డర్స్ చేస్తున్నారు. చివరికి అక్రమ సంబంధానికి కన్నవాళ్ళు అడ్డొచ్చినా సరే ఉపేక్షించడం లేదు. తాజాగా ఇలాంటి సంఘటనే హైదరాబాద్ శివారు ప్రాంతమైన మల్కాజ్గిరిలో చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ఓ యువతి ప్రియుడు తల్లితో కలిసి కన్న తండ్రినే దారుణంగా హతమార్చింది. అంతే, మర్డర్ తర్వాత డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి సెకండ్ షో సినిమా కూడా చూసింది. ఇదేం పోయే కాలం అనుకుంటున్నారా? Have a look.
అక్రమ సంబంధాలు మానవ సంబంధాలను తునాతునకలు చేస్తున్నాయి. అక్రమ సంబంధమే అన్నిటికంటే ఎక్కువ అన్నట్టుగా కొందరు ఆడవాళ్లు వ్యవహరిస్తున్న తీరుతో సమాజంలో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. ఇక తాజాగా ఓ కన్న కూతురు తన అఫేర్ కోసం కన్న తండ్రిని ప్రియుడు కన్న తల్లితో కలిసి దారుణంగా హతమార్చింది. ఈ దారుణం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలంలో చోటు చేసుకుంది. కన్న తండ్రి అనే మమకారం, దయ, జాలి లేకుండా తండ్రిని హతమార్చిన ఆ కసాయి కూతురు సెకండ్ షో సినిమాకెళ్ళింది. తరువాతొచ్చి తన తండ్రి మృతదేహం క్యాబ్లో తీసుకెళ్లి చెరువులో పడేసింది. ఇక ఫుల్ డీటెయిల్స్కి వెళితే ఎదులాబాద్ చెరువులో ఓ వ్యక్తి మృతదేహం ఉందని స్థానికులు ఈ నెల ఏడున పోలీసులకు సమాచారమిచ్చారు. దీంతో ఈతగాళ్లతో బయటకు తీశారు. ఒంటిపై గాయాలుండటంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. చెరువు దగ్గరున్న సీసీటీవీ ఫుటేజ్లు దర్యాప్తులో భాగంగా పరిశీలించగా అతను హైదరాబాద్ కవాడిగూడకు చెందిన వడ్లూరి లింగంగా తేలింది. దీంతో అతని కుటుంబ సభ్యులను పోలీసులు విచారించారు. అయితే లింగానికి కళ్లు తాగి అందరితో గొడవపడే అలవాటుందని ఈ నెల ఆరున ఇంటి నుంచి వెళ్లిపోయినట్టుగా అతని భార్య శారద, కుమార్తె మనీషాలు పోలీసులకు తెలిపారు. వారి మాటలపై నమ్మకం రాకపోవడంతో పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే అసలు విషయం బయటపడింది. అయితే పాతబస్తీలో ఓ అపార్ట్మెంట్లో సెక్యూరిటీ గార్డుగా లింగం పనిచేస్తుంటే అతని భార్య శారద జీహెచ్ఎంసీలో స్వీపర్గా పనిచేస్తుంది. వీరికిద్దరు కుమార్తెలున్నారు. పెద్ద కుమార్తె మనీషాకు పెళ్లయింది. కానీ మనీషా ఆమె భర్త ఫ్రెండ్ జావీద్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. దీంతో భర్త వదిలేస్తాడు. మనీషా జావీద్తో కలిసి మౌలాలీలో అద్దెకుంటుంది. ఇది నచ్చని లింగం పలుమార్లు తాగి వెళ్లి కూతురు మనీషాతో గొడవపడ్డాడు.
ఈ క్రమంలో తండ్రిపై కక్ష పెట్టుకున్న మనీషా ఎలాగైనా తన తండ్రిని చంపేయాలని ఫిక్స్ అయింది. తనకు చాలామందితో సంబంధాలున్నట్టుగా తండ్రి ఇంటికొచ్చి గొడవలు పడుతున్నాడని, అందుకే చంపేయాలనుకుంటున్నానని మనీషా తల్లితో చెప్పింది. రెండు రోజుల క్రితం నిద్రమాత్రలు కల్లులో కలిపి తండ్రికివ్వాలని మనీషా తల్లికి చెప్పింది. ఇక నిద్రమాత్రలు కలిపి కల్లు తాగడంతో గాఢ నిద్రలో ఉన్న లింగంపై మనీషా అతని తల్లితో పాటుగా ప్రియుడు జావీద్ దాడి చేశారు. దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశారు. ఇక ఇంట్లోనే అతని డెడ్ బాడీ వదిలిపెట్టేసి ఇంటికి తాళం వేసి ముగ్గురు కలిసి సెకండ్ షో సినిమాకెళ్లారు. తిరిగొచ్చి క్యాబ్ మాట్లాడుకుని లింగం డెడ్ బాడీ అందులో పెట్టారు. అనుమానం వచ్చి క్యాబ్ డ్రైవర్ ప్రశ్నిస్తే లింగం తాగిన మత్తులో ఉన్నట్టుగా సమాధానమిచ్చారు. ఎదులాపురం చెరువు వద్దకు తీసుకువెళ్లి అందులో డెడ్ బాడీని పడేశారు.